మనిషికో పెద్ద ఫోన్ అయిపోయింది. చెత్త కుప్పల్లో చెత్త ఏరదానికి కూడా టచ్ ఫోనే. ఇక ఫోన్లు ఏమేమి వస్తున్నాయని రాత్రి పలయరాక ఫోనే దొబ్బుతారు. దొబ్బి దొబ్బి నిద్ర వచ్చిన పోలే మళ్ళా బెడ్లల్లో ఫోన్ పక్కకే పెట్టుకొని పండుకుంటాండ్రు. మళ్ళా తెల్లారంగా లేవంగా చెయ్యి ఎక్కడికో పోలు అవలాల ఏది పోదు చెయ్యి ఒక గిట్లనే ఇక లేసుడితోటి ఒక గిట్ల ఫోన్ వెనుకలు ఆడుకొని ఫోన్ పట్టుకొని కడపల కూర్చుండి కోసేపు లాకు వీకి దొబ్బినాకనే ఏమేమి వచ్చిందో అని చూసినాకనే తర్వాత చీపురు కట్ట పట్టి ఉడతారు. తర్వాత ఆలకు ముంత పట్టి సాల్తారు. సీరియల్ పాడగాను బాగా ఫ్రీ బస్సులు వచ్చినట్టే ఇప్పుడు నడుస్తుంది జోరు మీద కార్తీక దీపం 2. కార్తీక దీపం సీరియల్ వస్తుందంటే ఒక్కరా సమితి కూడా ఇంట్లో లైట్ వేస్తలేదు, టీవీ కాడనే కూర్చుంటుంది. ఇక ఓ నావైతే మొగడు పోయి పోయి వచ్చిన ఇన్ని నీళ్ళే పెడతలేదు. ఇక ఓ తొలసారి అయితే గ్యాస్ మీద చాయ్ పెడుతుంది వచ్చి సీరియల్ కాడ కూర్చుంటుంది. గ్యాస్ మీద ఛాయ గంజు మండి మండి బర్రను పొగెళ్ళినాక పోయి గ్యాస్ బంద్ చేస్తాను. ఇక్కడ ఎందరు నావల ఛాయ గంజులు మాడిపోయినాయో నాకెరికే.
ఎరిగే
మాడిపోయిన గంజులు మూలకెత్తారు. 4 రోజుల దాకా ఉడుకు నీళ్లు పోసి చెంచలు బట్టి గీకి కడుగుతాండ్రు. సీరియల్ రాంగ మంచి సెంటిమెంట్ మీద కరెంట్ వాళ్ళకి ఇంత కరెంటు ట్రిప్ చేసిర్రు అనుకో, ఇక కరెంట్ వాళ్ళకున్న తిట్లు ఊరు తిరిగి కుక్క కూడా ఉండయిరో నాకన్నా కొడుకో. అయ్యో
వచ్చిరి కొడుకులు
సప్పట్లు కొట్టమంటే ఎవరు కొడతారే సావిత్రి? మళ్ళొక్కసారి కొట్టిస్తా.
కొట్టి కొట్టి
ఎవరైతే కొట్టరో కొట్టినోళ్ళకి ఏ బాధలు లేవు. కొట్టనోళ్ళు మాత్రం ఎవలాడ రాజన్న గుడి కూలగొట్టి పెద్ద కడతారట. ఎవరైతే కొట్టరో కొత్త కట్టిన గుడి ముందట అడక తినే బుచ్చగాళ్ళై పుడతారు. బుచ్చగాళ్ళు అవుతారంటే కొట్టిర్రు, మొదగాలు కొట్టమంటే కొట్టిర్రా.
భక్తికి ఎవరు కొట్టలే.
ఆగో భయ్యాన్ని కొట్టిర్రు గాని భక్తి కొట్టిర్రా. నీతి కన్నం లేదు, పూత కన్నం ఉన్నది.
భూతే భూతే
గడజోడు బిడ్డ చెట్టంగుతున్నది అన్నాడు. చెటాను చెప్పదెబ్బ కొట్టి మత మతాన మాయమై ఎండికొండ కైలాస వస్తున్నాడే ఆ సాంబశివుడు. ఎట్లా వస్తున్నాడు? మంచి మనసులో మించిన దైవం మనసులో కలదురడ. మంచి మనసులో మించిన దైవం మనసులో కలదురడ. ఇరుగు పొరుగు కడకే గేదానికి ఇంటి మీద తోలెక్కడిది.
మోటు కూతలు మూసేదానికి మొగని మీద జోలెక్కడిది? సందులు పొందులు తిరిగేదానికి సంసారము జోలెక్కడిది? పెద్దలు తెలవని పెడుసు మానవుడు ఎత్తుగాక బుద్ధి ఎక్కడిది? గద్దరి చేష్టలు మాడని లోనికి గంగా స్నానాలు ఎక్కడివి? అవివేకంగా తిరిగే వానికి ఆత్మవిచారం ఎక్కడిది? అయ్యో హరినామ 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 స్మరణ చేయని వాడు వాడడివిల హరినామ స్మరణ చేయని వాడు. అయ్యో తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎరుజాగుడ్లు. తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు. అయ్యో కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు అవి మంటవ కోళ్ళు. కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు. అయ్యో దాన ధర్మము చేయని చేతులు, దాన ధర్మము చేయని చేతులు అవి నల్లాటల్లో. దాన ధర్మము చేయని చేతులు. గన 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 గంట కొట్టినాడా పిల్లని మల్ల దేవుడైనా తేలి దండమా వెళ్ళిపోతాడమ్మా. ఎండుకొండ కైలాసమేగుతాడే దేవుడు సంగతి అక్కడ ఉన్నదమ్మా. పాడవంటరో గుళ్ళకారో రామ, పాడవంటరో గుళ్ళకారో రామ, పాడవంట గుళ్ళకాడ ఆ తల్లి శావలవ్వ ఏం చేస్తున్నది రో రామ రామ. ఈ రామ రామ సింగారమ రామ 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 సీతారామ.
ఆగో కన్న తల్లి శ్యామలదేవి, భగవంతుడు వచ్చిండు, సాక్షాత్తు సర్వేశ్వరుడే వచ్చి నాకు బిడ్డనిచ్చిండన్న సంబరంతోటి ఆడవాళ్ళ గర్భాన పిండం పట్టదంటే ఆనందమే వేరుంటది. ఏ రూపాయి లేకున్నా ఏ బట్టలు లేకున్నా సంతానం అయితే ఆడదాని సంతోషమే వేరుంటది. కొండను కొనకోట మీటినంత సంబరపడి నా గర్భాన బిడ్డ పుడతానన్న ఆనందంతోటి నేను మరణమైపోతానన్న మాటే మర్చిపోయి సంబరపడకుండా భవనాలల్ల కత్తున్నది శ్యామలాదేవి. రంజితు పిల్లగా మరి ముంజం మమతమ్మ గారు స్వర్గాస్తురాలైపోయి ఈ రోజుకు 11వ రోజు. మనిషికి 3 పండుగలు, మనిషి పుట్టినాడు ఒక పండుగ, పెళ్లి చనిపోయిన తర్వాత వేసేది పెద్ద పండుగ అంటారు పెద్దలు. మరి ముంజం మమతవ్వ అకాల మరణాన్ని పొంది మనందరి లోపలికెళ్ళి ముంజం వారి బలగములకెళ్ళి దూరమై మావకు అత్తకు భర్తకు బావకు అక్కకు ఈ బలగానికి అందరికీ అక్క చెల్లెళ్లకు బంధుమిత్రులందరికీ పాసిపోయి కడతొలిగి కడదీపమై వెలిగిన మమతవ్వ ఏ లోకాన ఉన్నవే తల్లి. నీ ఒక్క కొడుకును కార్తికేయని పిలుతన్నా అమ్మా, నీ బిడ్డ అక్షరవ్వ నేడుతన్న నీ కొడుకు కార్తికేయని పిలుస్తున్న తల్లి అని ఆ కన్న కొడుకు కార్తికేయ అమ్మా 11 రోజులాయ నీ పత్త దొరుకుతలేదు కాదే తల్లి. ఏ లోకాన ఉన్నవా అని ఆ కన్న తల్లిని మది లోపల స్మరించుకుంటూ శోక తప్త హృదయాలతోటి అమ్మా ఒక్కసారి కొడుక కార్తికేయ అని పిలువరావా తల్లి. నీ బంగారు నోటితోటి నా 21 రోజు నాడు నీకు నచ్చిన విధంగా కార్తికేయ అని పేరు పెట్టుకున్నావు కాదే అమ్మా. నన్ను విడనాడి నువ్వు ఏ లోకాన ఉండవే తల్లి. నువ్వు ఇంకొక 6 నెలలు మంచాలు ఉన్న నీ సేవ చేస్తూ నీ బాధపడుతూ నీ కొరకు ఏడుతువే తల్లి. కానరాని లోకానికి వెళ్ళిపోయి కౌసల్య కొండల్లా నువ్వు ఇల్లు కట్టుకున్నావానే అమ్మా. ఓ తల్లి మమతవ్వ, నీ 33 పేగు లోపల నన్ను 9 నెలలు పోసి 21 రోజు నాడు కార్తికేయ అని పేరు పెట్టి భూమి మీద వేసి అమ్మ అని పిలిచి లోకాన్ని చూపెట్టి అమ్మ నువ్వు నాకు దూరం అయిపోతున్నావా. ఓ తల్లి మమతవ్వ, అమ్మా నువ్వు బెడ్ మీద ఉన్నప్పుడు నా కొడుక కార్తికేయ నేను రేపో మాపో దూరమైపోతున్నా అని మురిసి ముద్దులు పెట్టుకొని అమ్మా నాకు ముచ్చట చెప్పినవే అమ్మో, నీ లాస్ట్ మాట నాకు చెప్పబోతువే అమ్మా. అమ్మా అని పిలువసేటి సమయాన, ఆనందపడే సమయాన అమ్మ మేమేం పాపం చేసినావు, నువ్వు ఎట్లా దూరం అయితివే మమతమ్మా, నీ మమకారం దొరకలే మమతమ్మో, నీ ప్రేమ దొరకదు కాదే తల్లి, నేను వెళ్ళిపోతానా అని ఇంతమంది ఉండంగా నువ్వు ఒక్కదానివి కడకు తొలగిపోయానవా అమ్మా. నీ కొడుకు కార్తికేయను మరసినవా, నీ బిడ్డ అక్షరమ్మను మరసినవా, నీ భర్త నరేషును మరసినవా. నా కొడుక కార్తికేయ నేను పోతన్నరా అయ్యా. కొడుక నీకు పెద్దమ్మ చేతి లోపల నిన్ను పెట్టి, పెద్ద బాబు చేతి లోపల నిన్ను పెట్టి, కొడుక తల్లైన పెద్దమ్మ తండ్రి అయిన పెద్ద నాన్న కొడుకో మీ కన్న తండ్రి ఏడుతున్నాడు, అమ్మ లేదా అని బాధపడ్డనాడు, బాధ తెంచుకో కొడుక, నువ్వు కన్నీళ్లు తీయకురా, అమ్మ అమ్మ అని పిలువకురా, నన్ను బాధ పెట్టకురా, నా కొడుక నా బాగి తీరిపోతుందిరా అయ్యా. ఓ తల్లి మమతవ్వ, ఏ కొడుకుకు రాయని రాత, ఏ బిడ్డకు రాయని రాత బ్రహ్మ మాకు వ్రాసెనా. ఓ తల్లి మమతవ్వ, ఇక 15 రోజులైతే సద్దుల బ్రతుకమ్మ పండగ వస్తుంది అమ్మా, అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు. అమ్మ నువ్వు ఉంటే నాకు కొత్త బట్టలు తెచ్చి కొడుకాయగా పట్టురా కార్తికే అని నీవు నచ్చిన బట్టలు ఎత్తువే అమ్మా. అమ్మ అని పిలిచేటి వాక్యం నాకు లేకుంటే ఏచి ఆ భగవంతుడు నీకు నాకు ఎడబాపు ఎత్తండా తల్లి. నా కొడుక కార్తికేయ, కార్తికేయ, నా కొడుక కార్తికేయ, ఏడువకురా ఏడువకు నాయి కొడుకు కొడుక, ఎందుకని ఏడుతవురా నాయి కొడుకో కొడుక,
ఏడువాకు నాయి కొడుకో కొడుక, కానీ ఏడువురా నాయి కొడుకో.
ఎందుకని ఏడుతవురా. ఏడు ఏడువాకు నాయి కొడుకో కొడుక, ఎందుకని ఏడ్తవురా నాయి కొడుకో కొడుక,
ఏడవాకు ఏడవాకు నాయి కొడుకో కొడుక, ఎందుకని ఏడ్తవురా నాయి కొడుకో కొడుక.
కొడుక కార్తికేయ. ఓ తల్లి మమతవ్వ, నువ్వు ముద్దుమైన ప్రదాలతోడు ముద్దు పెట్టినప్పుడు నీ బాకీ తీరినాదా నాయి తల్లో తల్లి, నీ రుణము తీరినాదా నాయి తల్లో తల్లి.
ఏడవాకు ఏడవాకు నాయి కొడుకో కొడుక, ఏడ్తవురా నాయి కొడుకో కొడుక.
ఎందుకని ఓ తల్లి మమతవ్వ, నువ్వు ఎట్లాంటి జన్మలెచ్చుకున్నవే అమ్మా, నువ్వు దేవతవు దేవతవైపోతువా మమతవ్వ. ముంజవోన్నా బలగమూలా నాయి తల్లో తల్లి, ఉండబాకి నీకు లేదా నాయి తల్లో తల్లి.
ఏడవాకు ఏడవాకు నాయి కొడుకో
కొడుక ఎందుకని
ఏడ్తవురా నాయి కొడుకో కొడుక.
నువ్వు చిన్న నాడు కదురా నాయి కొడుకో కొడుక, కొడుక కార్తికేయ, నువ్వు అడుగులు నడిచింది అడుగున్న గుట్ట ఉరకంగా నా కొడుకు కింద నడితే అరికాలకు మట్టి అంటుతుందని ఎల్లెలు కళ వండుకొని నాయి కొడుకో కొడుక, ఎల మీద నడిపిస్తే నాయి కొడుకో కొడుక,
ఏడవాకు ఏడవాకు నాయి కొడుకో కొడుక, ఏడ్తవురా నాయి కొడుకో కొడుక.
కొడుక ఎందుకని నా కొడుక నిన్ను పక్కన పెట్టుకొని పండుకుంటే నేను నిద్రపోతే నా కొడుకు మీద కాలు ఎడబడుతుందో చెయ్యి ఎడబడుతుందో అని నేను సగం నిద్ర తప్పుకొని సగం నిద్ర పోయిరా అయ్యా. కొడుక నిన్ను సాదుకున్నా నాయి కొడుకో కొడుక, కొడుక నిన్ను పెంచుకున్నా నాయి కొడుకో కొడుక,
ఏడవాకు ఏడవాకు నాయి కొడుకో కొడుక, కానీ ఏడ్తవురా నాయి కొడుకో కొడుక.
నాయి కొడుకో కొడుక ఎందుకని నా బిడ్డ అక్షరవ్వా, నీ తమ్ముడు బయలువే బిడ్డ, తల్లోలు నీ తమ్ముడిని సాదుకో బిడ్డో, నీ తండ్రిని నీ చేతులు పెట్టిపోతన్న బిడ్డ, ఇప్పుడు నీ తండ్రికి నువ్వు తల్లివే, నీ తల్లి నరేసు బయలువే బిడ్డ. నా బిడ్డ అక్షరవ్వా, అక్షరాన్ని అమ్మా ఒక్కసారి పిలువరావా నాయి తల్లో తల్లి, ఒక్కసారి మర్చిపోవా నాయి తల్లో తల్లి, ఏడువాకే నాయి తల్లో బిడ్డ.
ఏడవాకు ఏడవాకు నాయి బిడ్డో, ఎందుకని ఏడ్తవమ్మా నాయి బిడ్డో బిడ్డ.
నాదా నరేషు, నువ్వు కట్టిన తాలి బలము కట్టిన అయ్యా. నీ ఎప్పటి 7 అడుగులు ఏలు పట్టుకొని నడిచిన నాదా, నీ కళ్ళ ముందట నాకు మరణం దొరికిందంటే నాకు అంతకన్నా భాగ్యం ఏమి కావాలి? భర్త కళ్ళ ముందటి సావు బంగారు సావు నాదా. మన పిల్లలు బయలయ్యా పోయినాదో నాదా, నేనెళ్ళి పోత ఉన్నా పోయినాదో నాదా.
ఏడవాకు ఏడవాకు ఓయనాదో
ఓ నాదా ఎందుకని
ఏడవయ్యా ఓయనాదో
ఓ నాదా నరేషు, నీకు కోపం వచ్చి దెబ్బ పట్టినప్పుడు మా అమ్మ లేదని పిల్లలు ఏడుస్తారు నాదా. ఏడిసేటి పిల్లలానే పోయినాదో నాదా, నువ్వేడువా నీ ఎవోకు పోయినాదో నాదా.
ఏడవాకు ఏడవాకు ఓయనాదో నాదా, ఎందుకని ఏడవయ్యా ఓయనాదో నాదా.
మూడు ముళ్ళ జాగలో నా పోయినాదో నాదా, నేను ముగ్గు పోసుకున్నా పోయినాదో నాదా.
ఏడవాకు ఏడవాకు ఓయనాదో
ఓ నాదా ఎందుకని పెట్టు నువ్వు పెట్టు.
ఏడవయ్యా ఓయనాదో నాదా.
ఓ నాద నరేసు, నేను వెళ్ళిపోతున్నా అయ్యా. నాదా మన పిల్లలు మైలవు, నీకు నాకు మూడు ముళ్ళ బంధము, 7 అడుగుల అనుబంధము. బామా మమతమ్మా, భర్త లేని ఆడిని బ్రతకచ్చు, భార్య లేని మొగోడు బతుకుడు కష్టమే. తెగిపోయిన గాలి పదము ఏతివా నా జీవితం, నేనెవరికేం పాపం చేసినా భార్య అన్నా లేకపోతే ఓయి బామో బామ బతుకుడు కష్టమమ్మా ఓయి బామో బామో.
ఏడవాకు ఏడవాకు ఓయనాదో నాదా, ఏడవయ్యా ఓయనాదో నాదా.
ఎందుకని ఓ బామ మమత నడవంతరాన ఏ మొగోనికి భార్య చచ్చిపోవద్దే అమ్మా. భార్య కళ్ళ ముందర భర్త వేన ఏ బాధలుండవు కానీ భార్య కళ్ళ ముందర భర్త పోతే బాధలుండవు, భర్త కళ్ళ ముందర భార్య పోతే ఏ మగవాడు తట్టుకోడు బావ. ముగ్గురున్న కాడికి ముచ్చట కోరాలు, నలుగురున్న కాడికి నవ్వులాటకు కోరాలు. ఆ బాధ బాధ కాదు, ఎల్ల తీసిన వారి కనుక ఎల్ల తీసుడు కష్టమే బావా. ఎంత పాపము దేవుడమ్మా పోయి బామో, మననెట్లా ఎడబాబే నాయి బామో.
ఏడవాకు ఏడవాకు ఓయనాదో నాదా,
పోయి ఎందుకని భార్య లేని మొగోని బాధలు ఎట్లుంటాయో నీకెట్లా తెలవండే బావా. ఓ బావా, ఏడువాకు ఏడువాకు పోయినాదో నాదా, ఎందుకని నాకు మల్ల జన్మ అంటూ ఉంటే పోయినాదో నాదా, నీకు భార్య నాయి పుడతా పోయినాదో నాదా, నాదా ఎందుకని ఎడతవయ్యా. ఓ నాద నరేషు, మల్ల ఏదన్న జన్మ ఉంటే నీ భార్యగా పుట్టి దేవుణ్ణి వేడుకుంటా, మళ్ళీ జన్మల నన్ను నూరేళ్ల జీవితం అనుభవించుతానయ్యా. నీ బంగారు చేతులతోనే నన్ను బయటేసినవే అయ్యా, నూరేళ్ల జీవితం ఇయ్యలేను దేవుడు, నీ మంచి ప్రేమకు నన్ను దూరం చేసుకపోతంటే నాదా. నా కొడుక కార్తికేయ నీ తండ్రి బయలం, నా బిడ్డ అక్షరవ్వ నీ తల్లి బయలం, నా బాగి నీరు పోతండి బలగముల వాసిపోతన్ననే నాదా. గుండెడు పేగుళ్ళ కన్న తల్లి, నా తల్లి మమతవ్వ లేదని ఆత్మగల్ల కొడుకు కార్తికేయ, ఆ కన్న బిడ్డ అక్షరవ్వ, ఆ భర్త నరేషు 11 రోజుల బట్టి శోకతప్త హృదయాలతోని అమ్మా అని పిలిపించే భాగ్యం లేకుంటే ఏతివా తల్లి. అమ్మ అన్న పిలుపు లోపల ఎంత కమ్మదనమే అమ్మా. అమ్మా జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి నడవంత్రాన మమ్ముల నడి సముద్రముల విడిచిపెట్టి తెగిపోయిన కాలి పడమోల వేసి నీ దారిన నువ్వు అదివా అమ్మా. మా కష్టం ఎవరు చూడాలి అమ్మా, మా బాధలు ఎవరు చూడండి అమ్మా అని ఆ కొడుకు కార్తికేయ, ఆ బిడ్డ అక్షరవ్వ, భర్త నరేషు, బంధుమిత్రులందరూ ఏడవంగా ఆ తల్లి 11 రోజులాయే. ఎన్ని కోట్ల రూపాయలు పెట్టినా కాలిరిగిపోయినా చెయ్యిరిగిపోయినా భూమి మీద ఎన్నడో ఒక్కనాడు కళ్ళబడతారు గాని మరణమైపోయిన తల్లులు మళ్ళా దొరకరే అవ్వా. మమతవ్వా, నీ ఆత్మ శాంతించి నీ కొడుకు కార్తికేయకు కల లోపల నీడు లోపల కన్నబడిపోయి కాలుకు ముళ్ళిరగకుంటగా పాడుకో, అడుగుల్ల పడుగువుగా, తల కింద మెత్తవుగా, తల మీద గొడుగువై నీ కొడుకును నీ బిడ్డను రక్షించు తల్లి. నీ భర్తకు కలల్ల నీడల్ల కండబడిపో మమతవ్వ. నీ ప్రేమ అనురాగాలు నీ భర్తకు పంచి పంచి నీ భర్తను ఇడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోయినవు. ఓర్వలేని జీవితము దేవుడు, ఓర్వలేని జంట దేవుడు, ఓర్పుతోటి నువ్వు ఉండలేక వెళ్ళిపోయినవా మమతవ్వ.
పరమాత్ముని పాదాల కాడ తల్లి ముంజం మమతవ్వ గండ దీపమై వెలిగి నువ్వు కోరుకున్న వారి ఇళ్ళల్లగాలు మమతవ్వో మమతవ్వా. నువ్వు కొడుకువై జన్మించు తల్లి తల్లి. నీ ఆత్మగాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లగాలు మమతవ్వో మమతవ్వా. నువ్వు అడ్డవాపవై పుట్టవే తల్లి తల్లి. మరి కన్న తల్లి మమతవ్వ లేదా అని ఆ కన్న కొడుకు కార్తికేయ కన్న బిడ్డ అక్షరవ్వ మరి.